Audio Jungle.
ఇప్పుడు మనం ఎంఆర్ గారు వచ్చినప్పుడు ప్రమేయం లేదు, ఆపని కానీ దొంగతనంగా రాత్రి రాత్రి ఇది కూడా తీసుకోండి, ఇల్లుదే ప్లస్ ఇది కూడా మొత్తం కలిపి రెండున్నర సెంట్ అంటున్నారు. అతను రెండున్నర సెంట్ ఉంది, ఇది అతనే అంటాడు, ముందుంది అతనే అంటాడు, ముందర అతనే అంటాడు. చూడండి చూడండి ఇంట్లో వాడితే. నా పేరు శామ్, నా సొంత ఊరు వలమాసం పంచాయతీ, కూర్మా విలేజ్. నేను గవర్నమెంట్ ఎంప్లాయీని. నాకు ఒక విలేజ్లో ఒక ఒక నూట పద్నాలుగు సంవత్సరాలుగా మా తరతరాల నుంచి మాకు వస్తున్నటువంటి ఒక హౌస్ సైట్ ఒకటి ఉంది మాకు. అక్కడ మాకు ఇల్లు ఉండేది. కొంతకాలం క్రితం మేము ఆ ఇల్లును ఆ ఇల్లును మొత్తం మేము డెమాలిష్ చేసి అక్కడ కొత్త ఇల్లు కట్టుకోవాలి అనుకున్నాం. మేము సడన్గా అనుకోకుండా ఒక లాస్ట్ ఇయర్ ఒక అబ్బాయి అక్కడ తిప్పయ్య అనే వ్యక్తి మా స్థలంలో వచ్చి ఇల్లీగల్గా ఒక వన్ సెంట్ ఎంక్రోచ్ చేసినారు. దానికి సంబంధించి నేను అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీకి కానీ అక్కడ ఉన్నటువంటి విఆర్ఓ కానీ నేను అఫీషియల్గా ఇన్ఫార్మ్ చేసి ఫొటోస్ అన్ని పెట్టినాను. కానీ ఆ అబ్బాయి కొన్ని రోజులు దాన్ని స్టాప్ చేసి మళ్ళీ ఏప్రిల్లో ఎయిత్న అబ్బాయి మళ్ళీ అక్కడ వన్ ఒక సెంట్లో అతను కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. ఆ రోజు మళ్ళీ వెంటనే ఇమీడియట్గా మేము ఎంఆర్ఓకి ప్లస్ విఆర్ఓ గారికి ఇన్ఫార్మ్ చేశాము. ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు కూడా స్టాప్ చేసినారు. ఈ సబ్జెక్ట్ విషయంగా నేను ఒక త్రీ మంత్స్గా నేను ఎంఆర్ఓ గారి ఆఫీస్ చుట్టూ నేను తిరుగుతున్నాను. తిరుగుతూ నేను ఒకటి రిక్వెస్ట్ చేసిన వాళ్ళను, మాకు డూప్లికేట్ పట్టా ఒకటి ఇష్యూ చేయండి, మా దగ్గర యాక్చువల్ నా దగ్గర అయితే మాకు పట్టా నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒక పట్టా ఇచ్చినారు. ఆ టైంలో మాకు ఇష్యూ చేశారు ట్వంటీ నైన్ నెంబరు. దాంట్లో ఆ అబ్బాయి ట్వంటీ నైన్ నెంబర్లో ట్వంటీ నైన్ ఎయిట్ అతనిది, ట్వంటీ ఎయిట్లో అతను ఇల్లు కట్టుకున్నాడు. అది కాకుండా ట్వంటీ నైన్లో అతను ఒక ఒక సెంట్ ఎంక్రోచ్ చేసినారు. సరే, ఆ విషయం నేను ఎంఆర్ గారితో మాట్లాడి, సార్ మాకు పట్టా ఉందండి, అతను ఆల్రెడీ పట్టా ఉన్న దాంట్లో ఒక వన్ ఒక సెంటు ఎంక్రోచ్ చేసినారు కాబట్టి మాకు మీరు న్యాయం చేయండి అని నేను ఒక త్రీ మంత్స్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు మాకు డూప్లికేట్ పట్టా ఇష్యూ చేయండి, నేను లీగల్గా ప్రొసీడ్ అవుతానని చెప్పాను. అయితే వీళ్ళు మా ఫైల్ మా ఆఫీస్ ఫైల్ వెతుకుతామని చెప్పారు. వెతికారు, కానీ వాళ్ళకి ఎలాంటి జిరాక్స్ పటాస్ ఏం లేవు, డూప్లికేట్ లేవు అని చెప్పి నాకు డూప్లికేట్ ఇవ్వలేదు. నేను ఇప్పుడు దాదాపు ఒక త్రీ మంత్స్కి తిరుగుతూనే ఉన్నాను. నాకు ఈ విషయంలో ఎలాంటి న్యాయం జరగలేదు. అక్కడికి ఆ అబ్బాయికి అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తుంటే విఆర్ఓ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, మహిళా పోలీస్ కానీ, పోలీసులు, ఎంఆర్ఓ, సర్వేయర్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి అతనికి ఒక పదిసార్లు అతనికి అక్కడ కట్టద్దని చెప్పారు. పర్సనల్గా ఎంఆర్ఓ గారు అక్కడికి వచ్చి అక్కడ ఎంక్వైరీ చేసి ఇక్కడ కట్టద్దండి మేము చెప్పేదాకా కూడా చెప్పినారు. అయినప్పుడు కూడా ఆ అబ్బాయి ఇప్పుడు అసలు ఎలాంటి అక్కడ ఏమి ఖాళీగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు కొద్దిగా గోడలు లేపాడు అతను. దానికి సంబంధించి మేము ఒక డూప్లికేట్ పట్టా మాకు ఇష్యూ చేయండి సార్, మేము లీగల్ పోదామని నేను ఎంఆర్ఓ రిక్వెస్ట్ చేస్తున్నాను. దీని మీద మాకు ఎంఆర్ఓ ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం చేయలేదు. చేస్తాను చేస్తాను అంటున్నారు తప్ప మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. దయచేసి ఈ విషయంలో ఎంఆర్ఓ గారు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.